Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. నలభై ఆరవ కీర్తన ఏడవ చరణం. ప్రియులారా, యాకోబు యొక్క దేవుడు అని, అబ్రహాము యొక్క దేవుడని, ఇస్సాకు యొక్క దేవుడని వ్రాయబడింది. నిజమే, ఈరోజు మన దేవుడు కూడా మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఆయన మనకు ఆశ్రయమై ఉన్నప్పుడు మనకు అనేకమైన మేలులు జరుగుతున్నాయి. ఆయనను ఆశ్రయించు వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుడు మనకు కేడముగా, శైలముగా, దుర్గముగా ఉన్నారు గనుక మనం ఈ రోజున సజీవులుగా ఉండగలిగాం. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ గారు. అస్తమిస్తుంది. కాదు, మీ గాడ్ బ్లెస్ you.